అనగనగా అది సవిదా నగరం. ఆ నగరానికి రాజు ప్రగడసేన మహారాజు. ఆ రాజుకు ఇద్దరు భార్యలు కలరు. మొదటి భార్య పేరు శ్యామలాదేవి. ఆమె మృదు స్వభావురాలు. రెండవ భార్య పేరు కాంతిమతీదేవి. ఆమె కాఠిన్యము కలది. మొదటి భార్య శ్యామలాదేవికి ఒక కుమార్తె ఉంది. ఆమె పేరు మాలవిక. ఆమె అందచందాలలోనే కాక గుణంలో కూడా మహారాణి. మాలవిక అంటే గిట్టేది కాదు కాంతిమతికి. మాలవిక అందచందాలు విని ఎందరో యువరాజులు పెళ్లి చేసుకుందాం అని వస్తే కాంతిమతి తన కుటిల బుద్ధిని ఉపయోగించి వచ్చిన ప్రతి సంబంధాన్ని అడ్డుకునేది. ఇలా జరుగుతూ ఉండగా ఒకనాడు తానంతట తానుగా సవతి కూతురుపై ప్రేమ నటిస్తూ మహారాజుతో, స్వామి, మన మాలవికకు ఎన్ని సంబంధాలు వచ్చినా అవి వివాహం వరకు వెళ్ళటం లేదు. కావున వచ్చే రాకుమారులకు ఒక పరీక్ష పెడదాం. అందులో నెగ్గిన వాడికి యువరాణిని ఇచ్చి వివాహం చేద్దాం. లేకుంటే ఆ పరీక్షలో ఓడిపోతే శిక్ష వేద్దాం అని చెప్పగా, అప్పుడు మహారాజు ఏంటి ఆ పరీక్ష అని అడిగాడు. అప్పుడు కాంతిమతి రాజు మనస్సుకి నచ్చేటట్టు ఇలా చెప్పనారంభించింది. పాతాళంలో ఒక భవనం కట్టి మన తోటలో నుంచి ఆ భవనానికి మెట్లు కట్టించాలి. తోటలో జలకమాడే కోనేరు ఉన్నది కదా, ఆ కోనేటిలోనే మెట్లు దిగే గుమ్మం ఒకటి అమర్చాలి. గుమ్మం నీటి లోపల మునిగి ఉంటుంది కనుక అంత తేలికగా ఎవరు కనిపెట్టలేరు. కనుక అమ్మాయిని ఆ రహస్య భవనంలో ప్రవేశపెట్టి చూడవచ్చే రాకుమారులందరినీ ఆమెను కనిపెట్టమందాం. 2 రోజుల వ్యవధిలో కనిపెడితే పెళ్లి చేయడం, లేని ఎడల తలకొట్టి గుమ్మానికి కడదాం. అప్పుడు రాజు నీ ఇష్టప్రకారం కానివ్వు అని అన్నాడు. అప్పుడు కాంతిమతి ఆ పనికి తగిన ఏర్పాట్లు శరవేగంగా పూర్తి చేయించింది. ఓడిపోయిన రాజకుమారుల తలలు కొట్టి కట్టడానికి వేరే ఒక మందిరం కూడా కట్టించింది. ఆ ప్రకారం చాటింపు వేయించింది. ఆ చాటింపు విన్నప్పటి నుంచి చాలామంది రాజకుమారులు వచ్చారు. రాజకుమారిని ఒక్కళ్ళు కనుక్కోలేకపోయారు. వాళ్ళ తలకాయలు వరుసగా మందిరపు గుమ్మానికి వేలాడ కట్టించింది చిన్నరాణి. ఆ రాజ్యానికి సమీపంలోనే సుశీలా నగరం ఉంది. ఆ నగర రాజుకు ముగ్గురు కుమారులు ఉన్నారు. అందులో పెద్దవాడు ఒకనాడు తండ్రి వద్దకు వెళ్ళి, నాన్న, మన పొరుగురాజు కుమార్తెను రహస్య మందిరంలో ఉంచి కనుక్కున్న వాళ్లకు ఆమెనిచ్చి పెళ్లి చేస్తామని చాటింపు వేశారు. ఆమెను కనుక్కోగలిగితే పెళ్లి అవుతుంది, పేరు వస్తుంది. కనుక నాకు ఈ యొక్క కార్యానికి అనుమతి ఇవ్వండని కోరాడు. అందుకు తండ్రి, అబ్బాయి, ఇది చాలా ప్రమాదకరమైన పరీక్ష. ఇందులో నెగ్గి రావటం అనేది ఉండదు. ప్రాణానికి ఆపద ఉన్నప్పుడు ఇక పెళ్లి మాట ఏమిటి?
ఇంతకు పూర్వం చాలామంది రాజకుమారులు ప్రయత్నం చేసి ప్రాణం పోగొట్టుకున్నారు. అందుచేత నువ్వు వెళ్ళడం నాకు ఎంతమాత్రం ఇష్టం లేదు అని అన్నాడు. ఎన్ని విధాలా చెప్పినా రాజకుమారునికి చెవికి ఎక్కలేదు. ఏమైనా సరేనని బయలుదేరి వెళ్ళాడు. 2 రోజులు తెగ వెతికినప్పటికీ రాజకుమారిని కనిపెట్టలేకపోయాడు. గడువు ముగియడంతో తక్కిన రాజకుమారుల తలలతో పాటు అతని తల కూడా గుమ్మానికి వేలాడగట్టారు. అతను ఎన్నాళ్లకు ఇంటికి రాకపోవడం చూసి చనిపోయి ఉంటాడని తల్లిదండ్రులు నిశ్చయించుకున్నారు. రెండవ కుమారుడు కూడా అన్న బాటలోనే వెళ్ళి అదే విధమైన పరిస్థితి తెచ్చుకున్నాడు. అతని కోసం కూడా చూసి ఆశలు వదులుకున్నారు. ఆ తరువాత చిన్నవాడు కూడా స్వయంవరానికి బయలుదేరాడు. అప్పుడు తండ్రి, నీ అన్నలు ఇద్దరు వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకున్నారు, నువ్వు కూడా ఎందుకు వెళ్ళటం అని బాధతో విచారంతో పోవద్దని మరీ మరీ చెప్పాడు. కానీ చిన్నవాడు వినిపించుకోక ప్రయాణమయ్యాడు. చిన్నవాడు చాలా తెలివైనవాడు, యుక్తిపరుడు. దారిలో ఒక పట్నం చేరుకొని అక్కడ ఒక బంగారు పనివాని వద్దకు వెళ్ళాడు. వాని చేతికి 2 సంచీల బంగారం ఇచ్చి దానితో తాను పట్టేటంత ఆకృతిలో ఒక అందమైన గొర్రె విగ్రహం చేయమని చెప్పాడు. మరునాటి ఉదయానికల్లా బంగారు గొర్రె తయారయ్యింది. అది చూసి చిన్నవాడు సంతోషించి, ఓయి పనివాడా, విగ్రహం చాలా బాగా ఉన్నది. దీనిని రాజుగారి వద్దకు తీసుకుపోయి ఇది రాజకుమారికి బహుమానంగా తెచ్చానండి అని చెప్పు అని పనివానితో చెప్పి ఎవరు చూడకుండా తాను ఆ విగ్రహంలో దాగాడు. అద్భుతమైన ఈ విగ్రహాన్ని చూచి రాజుగారు చాలా మెచ్చుకొని పనివానికి 10,000 వరహాలు ఇచ్చారు. రాజాజ్ఞ ప్రకారం ఆ గొర్రెను తక్షణమే రాజకుమారి ఉండే రహస్య మందిరానికి తీసుకుపోయి ఒక ప్రక్కకు పెట్టారు. ఈ అపురూప విగ్రహాన్ని చూసి ఆమె చాలా ఆనందించింది. విగ్రహానికి గల కన్నులలో నుంచి చిన్నవాడు రాజకుమారిని చూసి ఆమె సౌందర్యానికి మురిసిపోతున్నాడు. రాజకుమారి కోసం రోజు భోజన సామాగ్రి తెచ్చి ఒక బల్ల మీద అమర్చేవారు. అప్పుడు విగ్రహంలో ఉన్న చిన్నవాడు ఆకలికి తాళలేక అర్ధరాత్రి వేళ బయటకు వచ్చి రాజకుమారి వదిలిన పదార్థాలన్నీ తినివేసి మళ్ళీ ఎప్పటిలాగా విగ్రహంలో దూరిపోయేవాడు. ఈ చిత్రమేమిటా అని ఆమె ఆలోచించి చివరకు ఒక రాత్రి మేలుకొని ఉండేసరికి దొంగ దొరికిపోయాడు. చిన్నవాడిని చూడగానే రాజకుమారి అతని అందానికి ముగ్ధురాలు అయ్యింది. అతనిని తప్ప ఎవరిని పెళ్లాడనని నిశ్చయించుకుంది. అయితే ఈ కోరిక నెరవేరడం ఎలాగని ఆలోచించసాగారు.
ఉపాయశాలి అయిన చిన్నవాడు ఒక పన్నాగం పన్నాడు. అతను చెప్పిన ప్రకారం రాజకుమారి గొర్రెకాలు ఒకటి విరగ్గొట్టి ఆ విగ్రహాన్ని మరమ్మతుకు పంపమని తండ్రికి కబురు పెట్టింది. విగ్రహాన్ని తీసుకుపోయేటప్పుడు చిన్నవాడు దాని లోపల దూరి బయటకు వచ్చేశాడు. ఈసారి బంగారు పనివానితో విగ్రహానికి గల మరమ్మత్తు చేసి ఖాళీగా పంపమని చెప్పాడు. ఇప్పుడు రహస్య మందిరానికి దారి తెలుసుకున్న చిన్నవాడు రాజుగారి దర్శనం చేసి మీ అమ్మాయిని పెళ్లాడవచ్చానను అన్నాడు. అప్పుడు రాజు, చిన్నవాడా, మీ అన్నలు ఇద్దరు వద్దంటే వినక నిష్కారణంగా చనిపోయారు. ఈ పరీక్ష ప్రమాదకరమైనది, వద్దు నాయనా అని అనేక విధాలా బోధించాడు. కానీ చిన్నవాడు వినలేదు. ఏమీ ఎరగనట్టు చిన్నవాడు తోటలోకి వెళ్ళాడు. చిన్నరాణి నీడలాగా అతని వెంట ఉంటూనే ఉంది. చిన్నవాడు కొలను వద్దకు వెళ్ళాడు. ఆ నీరు తోడించి వేయమన్నాడు. రాణి అతనిని ఆటంకపరచబోయింది. కానీ వీలు కాలేదు. నీరు తీసివేశారు. ద్వారం తెరవమన్నాడు చిన్నవాడు. రాణి తెరవక తప్పింది కాదు. ఇద్దరు మెట్లు దిగారు. ఇక రహస్య మందిరం ప్రవేశిస్తారనగా, అబ్బాయి ఇక్కడే ఉండు, 5 నిమిషాలలో వచ్చి నిన్ను తీసుకు వెళతానని చెప్పి రాణి లోపలికి పోయింది. రాణి మళ్ళీ ఒక యుక్తి పన్నింది. రాజకుమారికి తగిన చెలికత్తెలకు తేడా తెలియకుండా అందరి చేత ఒకే మోస్తారు దుస్తులు వేయించి చిన్నవాని వద్దకు వచ్చి, అబ్బాయి, ఇందులో రాజకుమారి ఎవరో తెలుసుకోగలిగితే ఆమెను నీకిచ్చి పెళ్లి చేస్తాము, లేకుంటే తలకొట్టి గుమ్మానికి కడతాము అన్నది. ఇదివరకు పరిచయం ఉన్నది గనుక చిన్నవానికి రాజకుమారి తెలుసు. అయినా చిన్నరానికి జవాబు చెప్పటానికి ఆమె యుక్తికి మించిన యుక్తి చేశాడు. తన వద్దనున్న బంగారపు తునకలు నేల మీద విసిరాడు. చెలికత్తెలందరూ వాటిని ఏరుకోబోయారు. రాజకుమారి మాత్రం వాటి కోసం ఆశపడక అలా నిల్చూనే ఉన్నది. చిన్నవాడు రాజకుమారి చేయి పట్టుకున్నాడు. ఇదంతా కనిపెట్టి చూస్తున్న రాజు చిన్నవానికి రాజకుమారి చేతికి పూల దండ ఇచ్చి చిన్నవానికి వేయమన్నాడు. చిన్నవాడి తల్లిదండ్రులను కూడా రప్పించి అతి వైభవంగా కూతురి వివాహం చేశాడు. రాక్షస బుద్ధి గల చిన్నరాణి ఇప్పటి వరకు మందిరానికి 99 తలలు కట్టింది. చిన్నవాని తలకాయ కట్టించి తన సరదా తీర్చుకుందామనుకుంది. రాణి దుర్మార్గాన్ని గమనిస్తున్న రాజు ఆమె తలనే నరికించి ద్వారానికి కట్టించి 100 పుర్రెల దండను పూర్తి చేద్దామన్నాడు. కానీ రాజకుమారుడు ఒప్పుకోలేదు. ఆమెను రక్షించవలసినదిగా కోరాడు.